ఎవరో పెద్దలు ఇంట్లో ఉన్నారటండి, ఇది రీసెంట్లీ డెడ్ ఫెలోస్. వాడి దారి వాడు చూసుకుంటాడు ఎవల్యూషన్లో, ఇక్కడ ఉంటాడా ఇంట్లో, ఇంట్లో ఉన్నారు పెద్దలు. ఇట్లాంటివన్నీ దీంట్లో కొంత. కనుక ఒకే టెన్షన్ ఎన్ని రకాలుగా దారితీస్తుంది. వాడు అన్క్రౌండ్ కింగ్ కనుకైతే నక్స్వామికలోకి, ఆర్నికాలోకి వెళ్ళిపోతాడు, అనకార్డియంలోకి వెళ్ళిపోతాడు. అలా కాకుండా ఇంట్లో కానీ అక్కడ కానీ తలెత్తడానికి వీల్లేదైతే స్టాఫిసెగ్రియాలోకి వెళ్ళిపోతాడు. లేదా అతి సుకుమారమైనటువంటి మనఃప్రవృత్తి కలిగినట్లయితే వీటిలోకి వెళ్ళిపోతాడు. ఎందులోకి వెళ్ళిపోయాడో ఆ డ్రగ్ వేస్తే వాళ్ళ క్యూర్ అవుతుంది. కానీ కాజేషన్ తెలియటం ఎందుకంటే ఈ మూడింట్లో మనకు కొంత హెల్ప్ చేయటానికి. వీళ్ళకి ఇంకా నక్స్వామిక వారికి మెంటల్ సింటమ్స్లో కొంచెం శరీరం అలసట చేసినా మనస్సు అలసట చేసినా వెంటనే హెడేక్ వస్తుంది తప్పనిసరిగా. నెక్స్ట్ మెంటల్ సింటమ్, మనస్సు మొరోజ్గా ఉంటుంది, ఎప్పుడు డెస్పాండెంట్గా ఉంటుంది. అంటే భగవద్గీత అట్ట మీద అర్జునుడు మొహం వేస్తారే, విషాదయోగం అంటారు, అలా ఉంటుంది. ఇలాగా అంటే ఉసూరుమంటూ ఉంటుంది. మేము వాడికి ఫస్ట్ క్లాస్ వచ్చింది, పేపర్లో రిజల్ట్స్ వచ్చినాయంటే ఏడిశాడు, ఫస్ట్ క్లాస్ ఎలా పేదవాళ్ళకి వస్తుంది అంటాడు. వాడికి ఎలా ఉంటుంది ఆ కుర్రాడికి ప్రాణాలు అంటే మొహం లేవదు. మీ ఆవిడ పులుసు చాలా బాగా చేస్తుందండి అన్నాడు ఆయన నక్స్వామికి ఎంతో పులుసు, ఇదే పులుసు, ఇది పులుసు ఏమిటి, ఇది గంజిల్లే ఉంది, నేను చేసేవాడు చిన్నప్పుడు అన్నాడు. అది నక్స్వామిక స్పిరిట్ ఆఫ్ నక్స్వామికి ఏడిచినట్టు ఉంటుంది బాబుడు, వెధబాబుడు. వాడు చాలా అందంగా ఉంటాడు అని చెప్పండి, అదే అందం అంటే. నా చిన్నప్పుడు ఫోటో చూపిస్తాను చూడు, అది అది చూపిస్తే మత్స్యావతారము వామనావతారము. మనస్సు మాత్రం కిల్ జాయ్, విషాదంగా ఉండదు. పిల్లలు ఆడుకుంటూ ఉంటే సరదాగా తిరుగుతూ ఓయ్ నవ్వుతూ అరుస్తూ ఉంటే ఏమిటి వెదవగోల, వెదవ లంబాడి సట్లు, ఇల్లంతా ఏమిటి ఉరికే సంతగోలల్లే, మార్కెట్ ఇల్లా ఇది మార్కెటా అని వాళ్ళు ఆడుకుంటున్నారు పిల్లలు. సంతోషించడం చేత కదా. కొడుకు కోడలు సాయంత్రం సినిమాకి వెడుతున్నారు, వెళ్ళండి వెళ్ళండి, కలికాలం పోయే కాలం వచ్చి. ఏమిటి సినిమాకు పోయే కాలం ఎంత అయితే ఏమీ లేదు అంటే సాయంత్రం సిక్స్ ఫిఫ్టీన్ అని అర్థం పోయే కాలం అంటే.
ఏమిటంటే మా రోజుల్లో మేము ఇలాంటివి ఎరుగుదామా అంటాడు నక్స్వామిక వాడు. వీడు ఎరుగుండకపోతే ఊరేస్తూ చావు మనం. అదేమిటి వీడు ఎరగలేదంటే that proves that he is an idiot తప్ప, వాళ్ళు హస్బెండ్ వైఫ్ సినిమాకి వెడుతున్నారంటే ఏడుస్తాడు వీడు. నక్స్వామిక మొసలమ్మ, కోపడకండి, ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. కొడుక్కి కోడలికి మధ్యన మంచం వేసుకుని పడుకున్నది అంటే స్పైట్ఫుల్ టైప్ ఆఫ్ మైండ్. ఏం లేదు ఎక్స్ప్లెనేషన్ అంతే. ఏం చేతనంటే నక్స్వామిక అని అంటే మీరు ఆ డోసు వేయలేదు కనుక ఆవిడికి అది ఒక్కటే కారణం. టిపికల్గా తగ్గిపోతుంది అది వేస్తే, నక్స్వామిక వేస్తే. కనుక మనసు విషాదంగా విచారంగా ఉంటుంది, అంటే despondent, not at all pleased. తర్వాత ఎక్కడైనా సరే ఫాల్ట్ ఫైండింగ్ నేచర్, తప్పులే పట్టడం. ఈవేళ తప్పులు చేయలేదు చూడండి, అన్నీ రైట్గానే చేసుకొచ్చాను అంటాడు కుర్రాడు లెక్కలు. ఏడు చేయలే బోడి, మొన్న చేయలే, అటు మొన్న చేయలే, మీ తాత చేయలే, ప్రతి వాళ్ళు మీ యథాలంతా తప్పే అంటాడు. అంటే he has every objection to enjoy anything. అదే నక్స్వామిక మైండ్. అసలు పద్ధతి అది, ఎంజాయ్ చేయకపోవటం అనేది మా మతం. ఇంకా వీళ్ళకే ఈ మెంటల్ పెక్యులారిటీస్ ఇలా ఉంటాయి. మోడాలిటీస్లో ఇంకా ఒకటి రెండు యాడ్ చేసుకుంటే మొన్న చెప్పుకున్నటువంటి సరిపోతాయి. మోడాలిటీస్ అంటే ఏమిటి? దేహధర్మ వైఖరులు అన్నాం. Physical strain or mental strain causes palpitation and weakness. శరీర శ్రమ కానీ మానసిక శ్రమ కానీ గుండె దడ నీరసము పుట్టించను. మొన్న చెప్పుకున్నటువంటి యాంటీ పెరిస్టాలిసిస్ ఉంది చూడండి, ఈ మోడాలిటీస్లోది. అంటే దేహధర్మ వైఖరులు, ఉదావర్తవాతము లేక యాంటీ పెరిస్టాలిసిస్ అంటే యూరిన్ పోసుకుందామని వీడు ప్రయత్నం చేస్తే ఆగిపోతుంది, దాని అంతర్గతైతే వస్తుంది. మోషన్ వెళదామని అనిపిస్తుంది, వీడు వెళదామని సంకల్పిస్తే వెనక్కి ఆగిపోతుంది. ఇవన్నీ కూడా అంటే muscles and nerves work in the opposite direction to that of his mind's orders. ఇది కూడా అన్న మొన్న చెప్పుకున్నది దీని కిందికే వస్తుంది. ఇది పోను.
ఇంకొక మోడాలిటీ ఉంది, దానికి మొన్న చెప్పుకోలేదు, అది కూడా యాడ్ చేసుకోండి. When any suffering is intense, Nux vomica వాడికి when any suffering is intense he has a sensation of passing stool. He has a sensation of passing stool. ఏ బాధ అయినా దుర్భరమైనప్పుడు మల విసర్జనము చేయవలెననిపించును. అంటే వెళ్లాల్సి వచ్చినట్టు ఉంటుంది. తలకాయ బాగా ఎక్కువ నొప్పి ఎక్కువ ఉంది, మోషన్కి వెళ్లాల్సి వచ్చినట్టు. కడుపు నొప్పి విపరీతం అనుకోండి, మోషన్కి వెళ్లాల్సి వచ్చినట్టు ఉంటుంది. డెలివరీ పెయిన్స్ తిన్నగా రావటం లేదనుకోండి, సఫరింగ్ ఎక్కువగా ఉందనుకోండి, కంటిన్యూస్గా మోషన్కి వెళ్లాల్సి వచ్చినట్టు ఉంటుంది. నక్స్ వామికా వేస్తే with in five minutes delivery అవుతుంది. ఈ ఈ పాయింట్ పట్టుకోగలగాలి. ఏ సఫరింగ్ అయినా సరే అన్బేరబుల్గా టూ మచ్గా అయినప్పుడు the fellow feels like passing stool, but there may be no stool. ఆ సెన్సేషనే. ఒక్కొప్పుడు మోషన్ అవ్వచ్చు, ఒక్కొక్కప్పుడు అవ్వకపోవచ్చు, but always the patient feels that he or she has to pass stool. ఇది నక్స్ వామికా తాలూకు మోడాలిటీ, స్ట్రాంగ్ మోడాలిటీస్లో ఒకటి. ఇంకా ఇంకొక మోడాలిటీ ఏమిటంటే, ఇవన్నీ ఓ పక్క రాసుకోండి, ఇవన్నీ ఓ పక్క రాసుకోండి. దగ్గు, ఉబ్బసము, ఇతర నొప్పులు, కోపము, చిరాకు, ఇవన్నీ ఒక లిస్టు. ఓ పక్కన జలుబు, తుమ్ములు, ముక్కు వెంట నీరు ఓ పక్కన. వెచ్చని చోట కూర్చున్నాను, వెచ్చని గాలి తగిలినను, ఇవన్నీ ఎక్కువైపోతాయి నక్స్ వామికా వాడికి. వంటింట్లో హీట్గా ఉందనుకోండి, టెంపరేచర్ ఎక్కువగా ఉందనుకోండి, వెంటనే ముఖం నీళ్లు, వెంటనే తుమ్ములు గబగబో వచ్చేస్తాయి. అంతకు ముందు కనిపించని జలుబు అట్లా వచ్చేస్తుంది. అంటే వచ్చి వెంటనే ఏమొస్తుంది వచ్చినా ఇందులో ఏమున్నా తగ్గిపోతాయి, అది వచ్చేటి. ఇది ఒక నక్స్ వామికాకి ఉన్నది. పేషెంట్ని మీరు జాగ్రత్తగా స్టడీ చేయటం చేతనైతే complete and radical cure of asthmas దీంతో జరుగుతాయి నక్స్ వామికా పేషెంట్కి. మళ్ళా ఒక మాట ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా ఇంపార్టెంట్. ముక్కులు చాలా మామూలుగా డ్రైగా ఉంటాయి, జలుబు ఉండదు. మీరు అడిగితే జలుబు ఉంది అంటే లేదంటాడు, అప్పుడప్పుడు వస్తూ ఉందా అంటే వస్తూ ఉంటుంది అంటాడు. ఎప్పుడు వస్తూ ఉంటుంది? సడన్ గా వస్తుందండి, ఎప్పుడు వస్తుందో సడన్ గా వస్తుందంటే నక్స్వామికా కావచ్చు, లెకసిస్ కావచ్చు, డల్ కెమెరా కావచ్చు, మూడింట్లో మూడు పరిస్థితులలో వస్తుంది వేరే వేరే. అందులో ఆ మూడింట్లో నక్స్వామికా వాడు కనుకైతే అప్పుడు మీరు కూర్చుని ఉండగా గనక రూములో హీట్ ఎక్కువైతే లేదా ఎండలోకి వెళ్ళి నడుస్తూ ఉంటే బళ్ళు బళ్ళు తుమ్మటం మొదలెడతాడు. ఎక్కడ ఉందండి మంచులోకి వెడితే తుమ్మాలి కానీ అదేం పని మర్యాద అండి. పొయ్యి దగ్గర కూర్చుంటే ఆవిడ వంట చేస్తూ తుమ్మేస్తూ ఉంటుంది. అలాగా నక్స్వామికా పేషెంట్లు వంట చేస్తూ తుమ్ముతూ ఉంటారు. వెంటనే జలుబు వస్తుంది. టెంపరేచర్కి రూమ్ టెంపరేచర్ రైజ్ అయిందో, క్లైమేట్ అట్మాస్ఫియరిక్ టెంపరేచర్ ఉన్న వెంటనే within seconds nasal catarrhs set in అయిపోతాయి, ముక్కు జలుబులు వచ్చేస్తాయి, వెంటనే తుమ్ములు వచ్చేస్తాయి, వెంటనే ముక్కు నీరు అట్లా వచ్చేస్తూ ఉంటుంది. అది రాకముందు కనుక తలనొప్పి ఉన్నట్లయితే ఇది రాగానే తలనొప్పి కంప్లీట్ గా తగ్గిపోతుంది, complete relief, very happy they will be. కానీ తెలియదు, అయ్యో జలుబు వస్తుంది రోజు రోజు అనుకుంటారు, కానీ జలుబు వచ్చినప్పుడు బాధలు తగ్గుతున్నాయనేది మీకు చెప్పలేరు వాళ్ళు. ఏమండి? అలాగే రాత్రిపూట ఆస్తమాటిక్ అటాక్ ఉందనుకోండి, ఊపిరి ఆడదు కదా, అట్లా ఉంటుంది ఆస్తమా అంటే. అలా కొడుతూ ఉంటే రూమ్ టెంపరేచర్ రైజ్ అయ్యి స్టవ్ వెలిగించారనుకోండి, రూమ్లో వెలిగిస్తే తుమ్ములు గవా గవా వచ్చేస్తాయి, ఆస్తమా తగ్గుతుంది. అటాక్ ప్రత్యేకం పెట్టుకోవాలి. నక్స్వామికి అజీర్ణానికి సంబంధం ఎలా గుర్తుంటుంది, అది గుర్తుపెట్టుకోకర్లే. అలాగే వాడికి ముక్కులు డ్రైగా ఉండి జలుబు లేకుండా తుమ్ములు లేకుండా ఉన్నప్పుడు చెర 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 చిరాకు దంచేస్తూ ఉంటాడు, కోపం దీన్ని. వాడి తుమ్ములు అవన్నీ వస్తూ ఉండి జలుబుగా ఉన్న పూట ఉందే వాడి మూడ్స్ చాలా ఈవెన్గా ఉంటాయి, ఏ కోపం రాదు వాడికి. మీకు క్రానిక్ డిసీజ్ క్యూర్కి డ్రగ్గులు దొరికేది ఇక్కడ. ఇది ఇదిగానే నోట్ చేసుకో. ఇది ఒకటి సింటమ్. ఉత్సాహం వస్తే నెక్స్ట్ మెంటల్ మోడాలిటీ. ఉత్సాహం వస్తే ఎగ్జాస్షన్ వస్తుంది. అంటే సడన్ గా ఏదన్నా మంచి ఫైన్ ఐడియా వచ్చింది అనుకోండి, బయలుదేరి వీళ్ళు ఏదన్నా ఒక ఒక మంచి పని పది మంది కలిసి ప్రయత్నిస్తారు, వెంటనే అలసట వస్తుంది. అంటే ఉత్సాహాన్ని తట్టుకోలేదు శరీరతత్వం.
cannot contain. ఇలాగే ఇంకొక పిక్యులారిటీ ఉంది, ఈ డ్రగ్ని ఒక్కదాన్ని పట్టుకోగలిగింది. భోజనం చేస్తూ ఉన్నసేపు బుర్ర స్టీమ్ ఇంజిన్ అల్లే ఉంటుంది, వేడి యువతలకు వస్తున్నట్టు ఉంటుంది వాడికి. భోజనం ఆపగానే మళ్ళీ మామూలుగా ఉంటుంది. ఇది ప్రత్యేకంగా నోట్ చేసుకోండి. As long as he is eating his head appears to emit great heat. అది వాడికి అనిపిస్తుంది తప్ప ఏముండదు. భోజనం చేయుచున్నంత సేపును బుర్రలో నుండి అతివేడి వస్తున్నట్లు ఉండును. అది ఆపంగానే తగ్గుతుంది. బుర్రకి ఇలాగా చమురు రాసేసి లోపల నుంచి చాలా వేడి రప్పిస్తారు చాలామంది. తలంటి పోసుకుంటాం రాస్తే లోపల ఉన్న వేడి ఎంత, అబ్బా ఎంత వేడిందో అన్నారు. లోపల ఉన్న వేడి బయటికి రాదు, ఇదేం డబ్బా కాదు. బుర్ర మీద చేపెట్టి గిసగిస రుద్దితే వేడి వస్తుంది మధ్యన, అది చూసి ఎంత వేడి వస్తుందో బయటికి అంటారు. తలకి చమురు రాసి లేకపోతే ఆముదం రాసి మర్దన చేసి తలంట్లో గిస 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 రుద్దేసి అబ్బా ఎంత వేడిందో బుర్రలో, అదంతా బయటికి వస్తుంది. బుర్రలో ఉన్న వేడంతా బయటకు వస్తే వీడు వెళ్ళిపోతాడు. వీడు రుద్దిన తాలూకు వేడది, ఫ్రిక్షన్ తాలూకుది. అంటే చాలా ఒక్కొక్కప్పుడు కాన్సెప్ట్స్ తమాషాగా ఉంటాయి. పాపం చిన్నపిల్ల, పిల్ల తల్లి, ఇంత అయితే పద్దెనిమిది ఏళ్ళు లేవు ఆ పిల్ల తల్లికి. ఆ పిల్లని ఎత్తుకొచ్చింది, విరేచనాలు ఉంది పిల్లకి. ఎలా అవుతున్నాయి అడిగితే ఇలా చూపించింది, ఎల్లో ఎల్లో గ్రాన్యూల్స్ అవుతున్నాయి, వాటరీ మోషన్స్ అయ్యి పసుపు పచ్చగా చిన్న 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 కుదపల్లే అవుతున్నాయి. అమ్మాయి వేయమని పల్సటిలా సిక్స్ వేశాను. సరే వేసి ఆ అమ్మాయి చెబుతుంది, ఆ విరేచనలో పసుపు పచ్చని కుదపలు మీరు చూశారు, అదేం పొరపాటు పడకండి నా మాస్టర్ గారు అంది. ఏమిటంటే నిన్న నేను దోసకాయ పులుసు తిన్నాను, ఆ గింజలు పెడుతూ ఉందని. ఏం చెబుతారు? అదేమిటమ్మా నువ్వు దోసకాయ పులుసు తింటే పిల్ల గింజలు వెళ్తా ఉంటే నా పాలు తాగుతుంది కదా మాస్టర్ గారు అంటే. అయోమయాలు ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి మీరు సిమ్టమ్స్ తీసుకునేటప్పుడు. అంటే అసలు పిల్ల తల్లిని పేరే కానీ దానికి ఉన్న పద్దెనిమిది ఏళ్ళు. అంటే తను దోసకాయ గింజలు తింటే అవి పాలు తాగితే పిల్లకి పిల్ల కడుపులో పెడుతున్నాయి అనుకుంటుంది. ఇది యాక్చువల్గా ఐదారేళ్ల క్రితం మన డిస్పెన్సరీలోనే ఒక అమ్మాయి అన్నది, నువ్వు ఉన్నావు లేదా. అలాగే గుండెలో నొప్పండి అంటూ ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడని అడిగితే ఇక్కడ దగ్గర నుంచి ఇక్కడ దాకా చూపిస్తారు. కొందరు ఇక్కడ మొదలెట్టి ఇక్కడ దాకా, ఇక్కడ చూపిస్తేనే అది హార్ట్. కానీ కానీ ఇవన్నీ కూడా గుండె నొప్పి కిందే కొందరు అంటారు. కొందరు పబ్లిక్గా చెబుతారు గుండెల్లో నొప్పండి అని ఇట్లా.
మనం వాళ్ళ చేత్తో చూపించమని రాసుకోవాలి. అలాగే నాకు గ్యాస్ట్రిక్ అండి అంటారు. గ్యాస్ట్రిక్ అల్సర్ అని రాసుకోకండి, గ్యాస్ ఉంటుంది కడుపులో, అది కడుపులో గ్యాస్ ఎస్కేప్ అవుతుందని చెప్పడానికి నాకు గ్యాస్ట్రిక్ అని అంటారు. అందుకని మీరు సిమ్టమ్స్ తీసుకునేప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. రేపు మీకు ఈ నక్స్వామికా మీద అచ్చైనటువంటి మెటీరియా మెడికా బుక్లెట్ మీకు ఇచ్చేస్తాను. ఇవాళ మీరు రాసుకున్నటువంటివి, ఇంకా రాసుకోబోయేవి, రేపు చెప్పుకోబోయే కంపారిటివ్ స్టడీ అందులో ఉంటాయి. చెప్పి రేపు సల్ఫర్ చెప్తాను. ఫైవ్ మినిట్స్ రీసెర్చ్ తర్వాత అడ్వాన్స్డ్ క్లాస్ స్టార్ట్ చేస్తాను. సో దాని స్టడీ అయిపోతుంది మేడం. మనం అందులో ముఖ్యంగా మనని మిస్లీడ్ చేసే కేసెస్ కొన్ని ఉన్నాయి, అవి తెలుసుకోవాలి. లూజ్ మోషన్స్ అవుతున్నాయి అని అంటారు. లూజ్ మోషన్స్ అంటే దానికి తగ్గట్లు మనం సిమ్టమ్స్ తీసుకుని మందులు ఇస్తాం, తగ్గవు. వారం పది రోజులు అట్లా అవుతుంది. ప్రతిరోజు ఎన్ని మోషన్స్ అవుతున్నాయి, అయ్యేందుకు ముందు కడుపు నొప్పి ఉందే లేదా, అయిన తర్వాత కడుపు నొప్పి ఉందే లేదా, ఏ రంగులో అవుతున్నాయి, ఇట్లాగా హోమియోపతిక్ క్వశ్చన్స్ అన్నీ వేస్తూ ఉంటాం. వాడిని వాడు చెబుతూ ఉంటాడు. వాడు చెప్పిన దాన్ని బట్టి మనం డ్రగ్స్లో చదువుకున్న వేస్తూ ఉంటాం, తగ్గవు. జనరల్ మనం చూడలేదు, పర్టికులర్స్ చూస్తున్నాం అనమాట. మోషన్ ఏ రంగులో ఉంది అంటే ఆకుపచ్చగా ఉంది. చిన్నపిల్లడికైతే క్యామోమిలా, పెద్దవాడికైతే పల్సటిల్లా కానీ ఆర్జెంటీనా నైట్రికం కానీ ఇలాగా కొన్ని ముద్దంకిల్లాగా ఉంటాయి, పనిచేయవు. ఈ పర్టికులర్ కేసులో ఎందుకు సక్సెస్ అవుతుందంటే కాజేషన్ ఒకటి సిమ్టమ్ లాగా పనిచేస్తుంది నక్స్వామికాలో. ఏదైనా ఆల్కహాల్ అలవాటు ఉండి కళ్ళు కానీ బ్రాందీ కానీ విస్కీ కానీ స్ట్రాంగ్ డ్రింక్స్ అవి మానేద్దామని వాడి బుద్ధి పుడుతుంది అనుకోండి, అలాంటప్పుడు ఏదో తంటాలు పడి మానేస్తాడు. అప్పుడు మొదలెడతాయి ఈ మోషన్. ఈ పాయింట్ ఈ కాజేషన్కి సంబంధించి ఈ లూజ్ మోషన్స్ అనేటువంటి పాయింట్ రెండే రెండు డ్రగ్స్ ఉన్నది. ఆ రెండిట్లో మనం జాగ్రత్తగా చూసుకుని ట్రై చేస్తేనే తగ్గుతుంది, లేకపోతే తగ్గదు. ఒకటి నక్స్వామిక, రెండు నక్స్వామిక సామాన్యంగా మోస్ట్ ఫ్రీక్వెంట్లీ రిక్వైర్డ్ రెమెడీ. కాకపోతే ఆల్టర్నేటివ్ ఎసిటిక్ యాసిడ్ ఈ రెండింటిలోనూ ఉన్నది. అంటే ఆల్కహాలిజం ఏ కారణాల చేతైనా సడన్ గా స్టాప్ అయినప్పుడు వాళ్ళకు వచ్చేటువంటి డయేరియా, లూజ్ మోషన్స్ ఒకటి, ఇంకొకటి కొందరికి డయేరియా వస్తుంది, కొందరికి విపరీతమైనటువంటి నర్వ్ పెయిన్స్, నర్వ్ క్రాంప్స్ ఇవన్నీ వస్తాయి. డయేరియా వచ్చిన వాళ్ళకేమో నక్స్వామికా కానీ ఎసిటిక్ యాసిడ్ కానీ, ఈ నర్వ్ పెయిన్స్ వచ్చిన వాళ్ళలో కూడా ఫిఫ్టీ పర్సెంట్కి నక్స్వామికా కావాల్సిన వాళ్ళు ఉంటారు, తగ్గిపోతాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్కి మాత్రం ఎసిటిక్ యాసిడ్ కాదు, ఓపియం. ఇది జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళా ఒక మాట చెప్తున్నా, ఆల్కహాల్లో ఏ ఫారంలో అయినా సరే అదివరకు హ్యాబిట్యుయేట్ అయి ఉండి చాలా కాలంగా అది ఏ కారణం చేతైనా సడన్గా స్టాప్ అయి దానికి ఆఫ్టర్ ఎఫెక్ట్ కింద వచ్చినటువంటి డయేరియా, దానికి ఆఫ్టర్ ఎఫెక్ట్ కింద వచ్చినటువంటి నర్వ్ పెయిన్స్, ఈ రెండింటిలో డయేరియా వచ్చినటువంటి వాళ్ళకి నూటికి యాభై మందికి నక్స్వామిక, మిగతా యాభై మందికి ఎసిటిక్ యాసిడ్ కావాల్సి ఉంటుంది. ఈ నర్వ్ పెయిన్స్ వచ్చినటువంటి వాళ్ళకి నూటికి యాభై మందికి నక్స్వామిక, మిగతా యాభై మందికి ఓపియం కావాల్సి ఉంటుంది. ఇది మైండ్లో పడి ఉండటం మంచిది. ఈ పాయింట్ ఈ పాయింట్ నోటీస్ చేయకపోవటం వల్ల ఏది మెటీరియా మెడికా చదువుకుంటూ ఉండగా స్లిప్ అయిపోతుంది. అందుచేత నెల రెండు నెలలు మూడు నెలలు కూడా హోమియోపతి ట్రై చేసి లాభం లేకపోయిందండి, తర్వాత మేము మళ్ళీ we have reverted to allopathy అనేటువంటి వస్తుంది. ఇలాగే నల్లమందు స్టాప్ చేసినందువల్ల విపరీతమైనటువంటి నర్వ్ పెయిన్స్ వస్తాయి కొందరికి. ఆల్కహాల్ లాగే ఓపియం ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు వేసుకుంటున్నటువంటి వాడు ఏదో మానేద్దామని బుద్ధిపుట్టో లేదా ఆర్థిక పరిస్థితులు మొదలైన కారణం చేతనం ఓపియం స్టాప్ అయింది, విపరీతమైన నర్వ్ పెయిన్స్ లాగేసేస్తాయి కొందరికి. అంటే అందరికీ ఒకే సింటమ్స్ వస్తాయని మనం చెప్పలేము. ఈ ఎడిక్షన్స్ కటాఫ్ అయిపోయినప్పుడు కొందరికి కొందరికి కొన్ని కొన్ని వస్తాయి. వాళ్ళకు కూడా చాలా మందిలో ఓపియం నూటికి యాభై మందికి, నక్స్వామిక నూటికి యాభై మందికి కావాల్సి వస్తుంది. ఇది ఒక ప్రత్యేకమైన ఫీల్డ్, నక్స్వామిక వర్క్ చేసే ఫీల్డ్.
అలాగే టీ మానేసిన వాళ్ళు ఉంటారు కొంత. చిన్నప్పటి నుంచి పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు రోజుకి పది పన్నెండు టీ అలవాటు ఉండేది. ఎవడో న్యాచురోపతిని కలుసుకుంటాడు, ఆమె మా ప్రాణం మీదకి వస్తుంది తీసేయమంటాడు, వీడు సడన్ గా కటాఫ్ చేస్తాడు. అది క్రమంగా తగ్గించాలి కానీ ఏదైనా శరీరాన్ని హింస పెట్టినందువల్ల ఏం లాభం లేదు. వీడు సడన్ గా టీ ఆపిన వాళ్ళకి కూడా లూజ్ మోషన్స్ చాలా విపరీతంగా పెడతాయి ఒక్కొక్కడు కొన్ని కాన్స్టిట్యూషన్స్కి. కడుపు నొప్పి ఉండదు, కడుపు పీకు ఉండదు, ఇంకా ఏమి ఇండికేషన్ ఉండదు, ఊరికే సుఖంగా నీళ్ళ విరేచనాలు పెడుతూ ఉంటాయి. ఇది టీ మానేసిన వాళ్ళకి. వీళ్ళ కేసులో మీరు గుర్తుంచుకోండి, రెండు డ్రగ్స్ ఉన్నాయి. ఆ రెండింటిలో ఏదో ఒక దాంట్లోకి వస్తుంది. ఒక డ్రగ్ థియా థర్టీ ఓ డోస్ వేయండి, అంటే టీ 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 చెట్టు పొడవు పొటెంటైజ్ చేసి ఇచ్చింది థియా అనేది. కొంతమందికి అది కావాల్సి వస్తుంది. అంటే వాడికి వాడు తాగుతున్న రోజు తాగుతున్న టీయే హోమియోపతి డోసులు ఇస్తున్నాం అనమాట. ఒక డోసు వేస్తే పదిహేను రోజులు ఇరవై రోజులు పనిచేస్తుంది. అప్పటి నుంచి మళ్ళీ విరోచనాలు అవుతాయి, మళ్ళీ ఇంకో డోసు పడేయండి, మళ్ళీ ఇంకో ఇరవై రోజులు పదిహేను రోజులు నెల రోజులు పనిచేస్తుంది. ఇలాగ మూడో నాలుగో డోసులు వేసేటికి వాడికి ఇంకా పర్మనెంట్గా రెక్టిఫై అయిపోతుంది. రెండవ drug acid phos six potency, ఇది కూడా అంతే. కడుపు నొప్పి ఉండదు, కడుపు శూల ఉండదు, ఏ బాధ ఉండదు, మోషన్స్ వెళ్తూ ఉంటాయి. రోజుకి ఐదు ఆరు పది పన్నెండు పెడుతూ ఉంటాయి. నీరసంగా ఉందంటే ఏం లేదంటాడు. ఈ రెండు డ్రగ్స్ స్పెషల్గా వీటిలో గుర్తుంచుకోండి. ఇలాగే కాఫీ స్టాప్ చేసిన వాళ్ళకి కొంతమందికి తలకాయ నొప్పి వస్తుంది. కాఫీ దొరక్కపోతే తలకాయ నొప్పి వచ్చే వాళ్ళలో నూటికి డెబ్బై ఐదు మంది సైకలాజికల్ తలకాయ నొప్పి, కాఫీ లేకపోతే వచ్చింది కాదు. అలాగే కాఫీ అలవాటు ఉన్నటువంటి వాళ్ళకి కాఫీ దొరక్కపోతే మోషన్ అవ్వదు పొద్దున్నే కొందరికి, అది కూడా సైకలాజికల్ తప్ప రియల్ కదా. ఈ రెండు కూడా డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్ పర్సన్స్కి మనం కాఫీ తాగలేదు కనుక మోషన్ అవ్వదు అనే ఆటోసేషన్. అలాంటి కేసుల్లో నక్స్వామిక వేస్తే మెంటల్ ప్లేన్ మీద పనిచేస్తుంది, చేసి రెక్టిఫై అయిపోతుంది. వాళ్ళకు కూడా కాఫీ కట్ ఆఫ్ చేసిన వాళ్ళకు కూడా వచ్చినటువంటి ఓవర్ ఎఫెక్ట్స్లో నక్స్వామిక వేస్తే పనిచేస్తుంది. అలాగే కాఫీ కట్ ఆఫ్ చేసిన వాళ్ళలో కొంతమందికి ఇన్సోమ్నియా, నిద్ర పట్టకుండుట అనేటువంటి వ్యాధి వస్తుంది. ఎలా అయితే అలవాటు లేని వాడికి ఐదారు కాఫీలు కనుక ఓ రోజున తాగిస్తే సచ్చినా నిద్ర పట్టదో, ఆ రోజున అలాగే కాఫీ మానేస్తే నిద్రపట్టదు కొందరికి. అలా నిద్ర పట్టనటువంటి వాళ్ళకి, ఇన్సోమ్నియా ఉన్నటువంటి వాళ్ళకి రెండు డ్రగ్గులు ఉన్నాయి. యాభై పర్సెంట్ అవి, యాభై పర్సెంట్ ఇవి. కాఫీ కొంతమందికి అంటే హోమియోపతి కాఫీ ఇస్తే నిద్రపడదు, టూ హండ్రెడ్. ఇది పనిచేయదు కొందరికి. వాళ్ళకి దీనికి విరుగుడు ఉంది మందు, Chamomilla. Chamomilla two hundred dose ఇస్తే వాళ్ళ ఇన్సోమ్నియా హోమియోపతిక్గా కెమోమిల్లా కాఫీకి కాఫీ కెమోమిల్లాకి విరుగుళ్ళు, అంటే యాంటీడోట్స్. ఎవరికైనా కెమోమిల్లా ఒక డోసు వేసి తర్వాత నెక్స్ట్ కాఫీ కనుక వేస్తే అంతకు ముందు వేసిన కెమోమిల్లా డోసు దేవుడికి ఇచ్చుకున్నట్లే, దాని ఎఫెక్ట్ పోతుంది. అందుకనే కాఫీ ఎడిక్ట్స్కి కొందరికి కెమోమిల్లా వేస్తే కాఫీ వేస్తే పనిచేయదు, వాళ్ళకి కెమోమిల్లా వేస్తే పనిచేస్తుంది. అందుకు ఇది కారణం. ఇవి ఊరికే కొన్ని ఇంట్రెస్టింగ్ ఫీచర్స్ నక్స్వామికాతో డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను కరస్పాండెన్సెస్ రిజెంబ్లెన్సెస్ ఉన్నటువంటి కొన్ని ఫీచర్స్. ఇవన్నీ కలిపి గుర్తుపెట్టుకుంటే సరి.
నక్స్ వామికా వేస్తే ఇది వేస్తే తగ్గుతుందండి.
ఏది వేస్తే?
నక్స్ వామికా సెకండ్ నక్స్ వామికా వాడతాం అనుకోండి.
అవును,
ఒకవేళ ఇటువంటి కేసులో ఇది మళ్ళీ వాడినా పర్వాలేదా?
ఏది రెండవది?
ఆ, ఈ కెమెరా కానీ ఇది కానీ వేసినా పర్వాలేదు, వాటర్ స్పీకర్ కానీ.
నక్స్వామికా వేస్తే తగ్గిపోతుంది, ఇంక రెండవది వాడవలసిన అవసరం ఎందుకు? నక్స్వామికతో తగ్గలేదంటే మన చాయిస్ కరెక్ట్ కాదు రెండవది అది. అందుకనే ఇంకో వాడి మిగతా కాన్స్టిట్యూషన్లో కొన్ని పాయింట్స్ చూసుకుంటే ఈ డ్రగ్ వాడా ఆ డ్రగ్ వాడా అని తెలుసు. అప్పుడు మనకి సోర్స్ ఆఫ్ ఎర్రర్ తగ్గుతుంది. ఒకవేళ పొరపాటున సోర్స్ ఆఫ్ ఎర్రర్తో వేసామనుకో నక్స్వామికా ఓ డోసు, ఈ రెండోది వేసేస్తే ఆ మొదటిది న్యూట్రలైజ్ అయిపోతుంది, తగ్గి. వీలైనంత వరకు సోర్స్ ఆఫ్ ఎర్రర్ ఎలిమినేట్ చేసి అవాయిడ్ చేయడానికి ఇన్ఫర్మేషన్ ఇంకాస్త ఎక్కువగా గ్యాదర్ చేసుకుంటాం బెటర్ పేషెంట్ దగ్గర. అది ఇప్పుడు ఇలాగే నక్స్వామికకి ఇంకొక సింటమ్ ఉన్నది, అది కాజేషన్. దానికి కూడా ఉంది. కాజేషన్ అంటే కారణములు. ఒకటి ఓవర్ ఇంటెలిజెన్స్ ఆఫ్ సెక్స్. సామాన్యంగా మగవాళ్లలో ఈ వ్యాధి ఎక్కువ కనిపిస్తుంది. ఓవర్ ఇంటెలిజెన్స్ ఆఫ్ సెక్స్ అంటే కామోద్రిక్తత, అతి లోలత్వము, అతి ఆచరణము.
దాంట్లో ఏమవుతుందంటే ఫిజికల్ వెహికల్ వీకెన్ అయిపోతుంది, మెంటల్ వెహికల్ డిస్టర్బ్డ్ అవుతుంది. రెండు ఇన్స్ట్రుమెంట్స్, ఆ రెండు ఒకదానికి ఒకటి సంబంధం లేదు. ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్ వేరు, మెంటల్ ఇన్స్ట్రుమెంట్ వేరు. ఆరోగ్యంగా ఉంటే మనం చెప్పుకున్నాం, మెంటల్ ఇన్స్ట్రుమెంట్ ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్ని పనిచేయిస్తూ ఉంటుంది వైటల్ ఫోర్స్ చేత. ఆ మధ్యన డిస్టర్బెన్స్ వస్తుంది జబ్బు అంటే అదే కదా. వచ్చినప్పుడు ఏమవుతుంది, ఫిజికల్